కళ్ళకు చీకటత్తంది, కాళ్ళు మొలకలు పడుతున్నాయి. అవ్వో అన్నా, మీరు పంచాయతీ కాని పోతిరి అన్నా, మీ పంచాయతీ మీద మన్ను అయ్యరా అన్నా, చెల్లెని మరిచిపోతిరి, తమ్ముణ్ణి మరిచిపోతిరి అన్నో, మీరున్నారని చెప్పి మన అవ్వయ్య రాజుని మీ చేతిలో పెట్టిండ్రు. నా అవ్వ సీతాలదేవి, ఓ నాయనా సిలిక భూమి రాజా, నన్ను ఎందుకు కన్నరే అవ్వో, మీ కళ్ళు గంగొడ్డు నిండనే అవ్వా, నేను ఆడి పుట్టుక పుట్టి అవతారం ఎత్తి ఏం పేరు కత్తిని అవ్వా, ఆడి పుట్టుకే ఆగమ్మ పుట్టుగాట, మొగ పుట్టుక జగ పుట్టుగాట, మొగోడు బండ మీద పావు చేరు పుట్టించుకొని మొగోడు బతురు కానీ ఆడిదానికి ఇంచు మందమంతు తిరిగిందనుకో ఆడిది పిరికిట్ల పట్టుకొని పోతుంది, మొగోడు బుడ్డ కోసి పెట్టుకున్నది ఎల్లారుతుంది. అవ్వా ఇక నా ప్రాణం పోతుంది కావచ్చు ఈ బావి కాడ. నా అన్నలు పంచాయతీ వేయిండు, నా చిన్నన్న శివసేన రాజా ఎక్కడున్నావు రాని ఎలిగెత్తి కీకలు పెట్టింది. ఆట పోయిన పిలగాడు ఏడేళ్ల పిలగాడు అట్లట్ల తిరిగచ్చే వరకు మరి గానాడు చూసిన బాయి కాడ చెల్లి ఉన్నది. ఓ లొల్లి, ఓ ముచ్చట, ఏడేళ్ళ చెల్లె ఈ బాయికాడ ఎందుకున్నవే చెల్లె అన్నాడు. వదినలు తెల్ల తెల్లవారంగా లేపి ఆకిళ్ళు ఊడిపిచ్చిండ్రు, అలుకుళ్ళు తల్లిపిచ్చిండ్రు, రంగవల్లికల ముగ్గులు వేయించిండ్రు. ఈ బోళ్ళు బాసన్లు తోముతనే నీకు బుక్కడు అన్నం, లేకుంటే అన్నం లేదు సున్నం లేదని జాడిచ్చి తన్నుదాన్ని నింటున్నా. అందుకే ఈ బోళ్ళు తోముతన్నా అన్నా, నా ఎడమటొక్క ఎండకపోతుందిరా, కుడిరొక్క గుంజుకపోతుంది, లాత పేగులు లోతు లోపల పడుతున్నాయి అన్నా. చెల్లెను బాధపడకని చెప్పి పిలగాడు అడ్డబట్ట కట్టిన ఆడదాని లెక్క బోళ్ళన్నా దొమ్ముతున్నడమ్మా, బోళ్ళన్నా దొమ్ముతున్నడమ్మా. బోళ్ళు బాసన్లు దొమ్ముతంటే పిలగాడు ఎన్నడు బోళ్ళు బాసన్లు దొమ్మినోడు కాదాయే, అడ్డబట్ట కట్టిన ఆడదాని లెక్క తొమ్మిది చెల్లెలా నీ గురించి నేను దొమ్ముతన్నా, నువ్వు నా తోడ పుట్టిన దానివి కూడా పెరిగిన దానివి చెల్లె, నీ పాకాల తెరవనక తూడి తీగల వలన నీ పేగులు గుంజుకత్తన్నాయని బాధపడుతున్నావు. వదిన దగ్గర పోయి కాళ్ళ ఏళ్ళ పట్టుకోనైనా బుక్కడన్నం అడిగి నీకు పెడతానని చెప్పి చెల్లెను తీసుకున్నాడమ్మా. వదిన బేటీ కట్ట ఉన్నాడమ్మా. వదిన రావే పూలవాతి దేవి, వదిన రావే చాబంతి ఓ వదినే పూలవతి, నీకు దండం పెడతా వదినే, నా ముఖం చూడకున్నా నా చెల్లె ముఖం చూసి బుక్కడన్నం పెడితే పుట్టెడు పుణ్యము నీకు కలుగు వదినే. వదినే బుక్కడు అన్నం పెట్టు, పుట్టెడు పుణ్యం కలుగుద్ది.
తింటారా ఇంత తింటారా? నీ ఏడుపు పాడవాడా, ఏడిచి ఏడిచి ఎవరెవరు కొడతావు? ఉన్న ఉప్పు రౌతు లెక్క ఒక్కదాన్ని కూడా కొడతారా?
అన్నం లేదు సున్నం లేదు అన్నం పోలే. ఆ పిల్లగానికి ఏమనిపించింది, నేను మొగబాయి కానీ నా వదిన కాళ్ళు పట్టుకున్నానన్న కానీ బుక్కెడు అన్నం పెడుతుంది కావచ్చు అని వదినే పూల పట్టి నా అవ్వ కాళ్ళ నీ మొక్కలే, నా అయ్య కాళ్ళ నేను మొక్కలే, నా అవ్వ గుర్తు నాకు తెలియదు, నా నాయన గుర్తు నాకు తెలియదు.
అయ్యయ్యో
వదినే కాదంటే వదినే, కాదంటే వదినే, కాలు మొక్కుతాను, బుక్కడన్నం పెడితే పుట్టెడు పుణ్యం కలుగు.
కాలు మొక్కుతానా బుక్కడన్నం పెడితే పుట్టెడు పుణ్యం కలుగు.
నా ముఖము చూడకున్నా నా చెల్లె ముఖం చూసి బుక్కడన్నం పెట్టు.
ముఖం చూడకున్నా నా చెల్లె ముఖము చూసి బుక్కడన్నం పెట్టు.
అవ్వలేని పిల్లలము అయ్యలేని పిల్లలు మేము, అవ్వయ్య లేకుంటే అవ్వ లేకుంటే భూమేకరం అయిపోతుందట. సవరు లేకపోతే సన్నాసి రూపు, బట్ట లేకపోతే బాంచ రూపు, అన్నమే నున్ననా బట్టే బహుశృంగారం అన్నారు పెద్దలు.
ఏ
ఓ వదినే పూలవతి దేవి, నీకు దండం పెడతా వదినే, కాదంటే నీ కడుపు లోపల తల పెడతా వదిన, మమ్మల్ని ఆదంత పోకు వదినే, తిట్టబోకు వదినే.
ఎందుకు వెళ్తాను? ఏడుపు పాడవాడ ఎందుకు వెళ్తాను?
పిలగాన్ని ఎగిరేసి ఎదురు బొచ్చల అన్నంగానే పిలగాడు అర్ధగదం పెట్టుబడ్డాడు, బుక్కడు రక్తం కక్కిండు. ఓ వదినే పూలవతి దేవి, ఈ పోరనికి ఈ పోరికి ఉత్తగా అన్నం పెట్టుడేందని మీ ఇద్దరక్క ఎల్లల్ల కనిపిస్తే వదినే, ఈ కాడి నుంచి వెళ్ళి ఏడుగురు దాసోళ్ళ పనిచేపి వదినే, ఏడుగురు దాసోళ్ళు చేసే ఏడేడు వాకిళ్ళు ఉడత వదినే. ఓ వదినే పూలవతి దేవి, మీరు తిన్న పల్లెం వదినే, తిన్న పల్లెం వదినే, నేను కడుగుతాను, మీరు విడిచిన బట్టాలే నేను విందుతాను, మీరు పరుపు పట్టే మంచాల మీద వండుకుంటే మేము అరుగు మీద వదినే, ఊరు కింద వదినే మేము వండుకుంటాం వదినే.
చిన్న పల్లెం వదినే, అయ్యో చిన్న పల్లెం వదినే, మేము కడుగుతాను నీ విరిసిన బట్టాలు, అయ్యో నేను విండుతాను. అరుగు మీద వదినే, సూరి కింద వదినే, పండుకుంటాం వదినే, బుక్కెడన్నం పెడితే నీకు పుట్టిన పుణ్యం కలుగు.
బుక్కెడన్నం పెడితే ఇక్కడ పుణ్యం కలుగు. ఓ వదినే, నీకు దండం పెడతా, నా చెల్లె ముఖం చూడు, అసికాంతురాలు పసిపిల్ల ఏడేళ్ల చెల్లె ఆకలి కొరకు అలవాటు ఇరుతున్నది వదినమ్మ.
ఏ
ఇట్లా ఏడతారా ఇంట్లో?
బాగా పెడతాదట అప్పులు.
ఇట్లా ఏడవచ్చునా?
ఏవుగా
వీనికి సిగ్గుందా, మానం ఉందా? మొద్దు మొద్దున్నాడు, ఎద్దు ఎద్దున్నాడు.
నీకు లేదు అదొక గింత అన్నం పెట్టడానికి.
ఏదైనా కాటన్ చేసుకుని బతక సాధ కాదు కానీ నేను పంచ నీ కాలు ముగ్గుతాను.
ఓ మొత్తం పెడతాను ఇవే
నేను పెట్టాక గీతెత్తాను అనమాట.
మొత్తం. అబ్బా.
అరే అన్నము లేదు సున్నము లేదురా, గడ్డ మీద తిన్నట్టు తింటాను, గాడి మీద నీళ్ళు తాగినాడు తాగుతాను. ఇంట్లోకి వెళ్ళి ఎల్లుతి భక్తులు లేకుంటే మీ ప్రాణము తీస్తారని చిప్ప చేతుల పెట్టింది, చెప్పుతోని కొట్టింది. పిల్లగాన్ని చెప్పుతోని కొట్టంగా ఏడేడు వాకిళ్ళ ముందట వచ్చింది, తలుపులు పెట్టుకున్నారు ఆ ఇద్దరు వదినలు. చెల్లే శివలీల, ఒక్క మాట చెప్తాన్నారా, నేను ఆ భూమి మీదిగా బతక ఎందుకొరకంటే ఆడిద్దన్న బతకైంది, వదినదని నేను బతుకునాదై, నేను భూమి మీద బతుకుండద్దు చెల్లె, ఇక నేను అడవికి వెళ్ళిపోతా, అడవికి వెళ్ళిపోయి ఏ బాయిలన్న పడతా, ఏ శరణన్న పడతా, పారేటి నీళ్ళల్లో పడి పానం దాలిస్తా, మూరెడు తాడు దొరికితే ఉరి పెట్టుకొని చచ్చిపోతా చెల్లె. అన్నగల్లచ్చరాక నువ్వు వదినలు చెప్పిన పనులు చేసుకుంటే ఇక్కడనే ఉండు, వదినలు వచ్చిన తర్వాత నువ్వు పెరిగి పెద్ద పెరిగినాక చెల్లె నిన్ను ఐదు చెట్ల సాటుకు నీకు పెళ్లి చేసి అత్తగారింటికి సాగనంపుతారు. నిన్ను సాగనంపిన తర్వాత పెద్దలకు అత్తది పెత్తల వాస, బాలలకచ్చే బ్రతుకమ్మ పండుగ రోజు ఓ బిడ్డ శివలీల ఒక్క పాట వాడు అని ఊళ్ళో మంది అన్నారంటే చిన్ననాడు నా అన్న శివసేన మహారాజు వదినద నిందని అడవికి పోయి అడవి లోపల ప్రాణం తీసుకున్నాడా అని నా పేరు వీరా, నా పేరు వీరా, నువ్వు పాట పాడుకోయే ఆటలాడుకోయే నాది వదినదన్నిన బతుకో బతకాయే చెల్లె, నేను ఉండలేను చెల్లె, ఈ తరి మీద నేను తొవ్వని పోదంటే అవ గీ పిల్లగానే వదినదాన్నిందని చెప్పి ఏలు పెట్టి చూపెడతారు, పది మందిలో నన్ను పలసన చేస్తారు.
నా పేరు మీరా, నా పేరు మీరా, పాటవాడుకోవే పాటలాడుకోవే, నాది వరదలందిన బతుకు బతకాయ చెల్లె, ఉండలేను చెల్లె, ఈ ధరణి మీద
ముగ్గుట్ల నా బతుకు ముచ్చట్ల బతుకు అవుతుంది, నలుగుట్ల నా బతుకు నా వార్త అవుతుంది. చెల్లెలా నేను భూమి మీద బతుక నేను అమ్మయ్య రాజులు చచ్చినట్టు చెల్లె నేను చచ్చిపోతా వెళ్ళిపోతా ఉన్నా, నా తోడ పుట్టిన తోడే తోడు వాసి చెల్లె నేను వెళ్ళిపోతా ఉన్నా.
నేను చచ్చిపోతా నీ పోతా ఉన్నా, తోడు పుట్టిన తోడే తోడు వాసి చెల్లె, నేను వెళ్ళిపోతా ఉన్నా,
ఒక తల్లి కడుపులో మనము నాలుగు చెక్కలై పుట్టినము చెల్లె, నా ఏడనగా పుట్టినము, ఎన్నుదన్ను కోలు పుట్టినము చెల్లె, నా ఎంగిలి సనవాలు ఈగినము చెల్లెలా. కొనుక్కుంటే భూములు దొరుకుతాయి, వెళ్దామంటే రాజ్యాలు దొరుకుతాయి, ఎక్కుదామంటే గుర్రాలు దొరుకుతాయి, చెడిపోతే ముండలు దొరుకుతాయి, చేతుకుంటే పిల్లలు దొరుకుతారు. కానీ తోడ పుట్టిన తోడు తోడు దొరకని చెల్లె, నేను పోతా ఉన్నా చెల్లె, సావుకు బయలుదేరి నేను వెళ్ళిపోతా ఉన్నా.
తోడు పుట్టిన తోడు తోడు దొరకని చెల్లె, నీ పోతా ఉన్నా చెల్లె, సాగుకు బయలుదేరి వెళ్ళిపోతా ఉన్నా, ఏ చెల్లానన్నా నేను మడి చచ్చిపోతా.
ఆ ఏ చెల్లానన్నా పడి చచ్చిపోతా.
అన్నా ఇలా వదిన చెప్పుతోని కొట్టిందంటే నాకు అగో బతక బుద్ధి అయితే లేదు చెల్లెలా. నేను అడవిలోన ఏ చెట్టు కన్నా ఉరి పెట్టుకొని సత్తా, ఏ బాయి నన్న పడి సత్తా ఊరు అన్నారు అన్న. ఏ అన్నరావే అన్నా, అన్నరావే అన్నా, నా అవ్వదేనా రాజా, నువ్వు చచ్చిపోతే నాకెవరే అన్నో, ఇవ్వాలున్నరే అన్నా, అవ్వలేని బిడ్డ బిడ్డలున్నరా అన్నా, అయ్యలేని బిడ్డ బిడ్డలున్నరా అన్నా, అన్నో.
అన్నరావే అన్నా, అన్నరావే అన్నా, శివదేనా రాజా, నువ్వు చచ్చిపోతే నాకెవరే అన్నా, ఎవరున్నరే అన్నా, అవ్వలేని బిడ్డ బిడ్డనున్నరే అన్నా, అయ్యలేని బిడ్డను బిడ్డనున్నరే అన్నా.
చెల్లె ఏడవకే.
అందుకే అన్నారు రా, ఇనుము చేయబట్టి అగ్గి కోసేప, అగ్గి చేయబట్టి ఇనుము కోసేప అన్నారు రా అన్న. ఇక నేను చెయ్యబట్టి నేను చెయ్యబట్టి నీకు ఇన్ని బాధలన్నా, నాకు ఇన్ని చేరాలన్నా, నా నువ్వు చచ్చిపోతే ఏడాదికొక్క దినం రా అన్నా.
నేను చేయబట్టి, నేను చేయబట్టి ఇన్ని బాధలన్నా, ఇన్ని చేరాలన్నా, నువ్వు చచ్చిపోతే
ఎల్ల లోకం మీద ఈ అక్క ఎల్లైనా గాని అవి అన్నలు మాట్లాడకున్నా తమ్ములు మాట్లాడకున్నా గాని అత్తగారి ఇంటికాడ ఆ చెల్లె లేకడే బతికిన గాని ఓ అవ్వలారా, ఇలా రక్షబంధం రాకిట్ల పండుగ నేను పోకుంటే నా అన్నదమ్ములు బాధపడతారా అని పది రూపాయలు బదలడుకొని రాకీడు పట్టుకొని అత్తగారింటి కానీ జమగారింటి ఏరవచ్చ వరకు రా అన్నా.
చెల్లె చెల్లె
అత్తగారి ఇంటికాడు ఎంత కట్టబడ్డ గాని ఈ అన్నదమ్ముల చూసి అన్నదమ్ముల చూసి
అన్నదమ్ముల చూసి, అన్నదమ్ముల చూసి
గా చెల్లెళ్ళు అరే నా బాధలు అన్నలతోని చెప్పుకుందరాని గిదా గిదా వచ్చి
చెల్లె ఏడవకే.
గిరగిర వచ్చి అన్న వేడికి వచ్చి
అన్నల బేటికి వచ్చి అన్నలు మాట్లాడకున్నా గాని రావే అన్నలాలా అని అవో కుర్చీ పీటల మీద కూర్చుండబెట్టి అన్నా మీకు రాగీడు పెడతానా అని ఇక తీసుకొచ్చిన రాగి అన్నదమ్ముల కడితే అన్నలు ఏం పెట్టకున్నా ఏం పోయకున్నా నా అన్నల సంసారం నాకు తెలియదా, అయపాయన అన్నలు నాకు పెట్టకున్నా మంచిదే, ఎలగాకున్న రేపన్న పెట్టరా అని తిరిగి అత్తగారింటికి పోతే ఇట్లా పది మంది లోన కూర్చుంటే మొన్న పోయిన పనులు మీ అన్నేం పెట్టిండంటే నా అన్నల మొఖం నాదారు ఎందుకు అని కూలినాలు వేసి ఓ చీర కొనుక్కొని ఓ జాకెట్ కొనుక్కొని ఇది ఎల్ల పెట్టిన చీరే చీరాని నా గొప్పగా చెప్పేది ఆడపిల్లలే అన్నా అలాంటి చెల్లె చెల్లె చెల్లెలున్నరా అన్నా నా నువ్వు చచ్చిపోతే అన్నా ఎల్లలోక మీద అన్నల పోగొట్టుకొని ఎడసేటి చెల్లెళ్ళు ఉన్నారురా, చెల్లెళ్ళ పోగొట్టుకొని ఎడసేటి అన్నదమ్ములు ఉన్నారు.
తీసుకొచ్చిన రాఖీ అన్నదమ్ముల కడితే అన్న పెట్టిన తీరే అన్న గొప్పగా చెప్పేది ఆడపిల్లలే అన్న అలాంటి చెల్లి నువ్వు చచ్చిపోతే
అన్న నువ్వు ఏనాడు నువ్వు పెద్దోనివిరా అన్నా, నువ్వు సత్తనన్న మాట నీ నోటికెట్ట వచ్చిందే.
ఓ చెల్లెలా, ఆ చెల్లె ఏమన్నది, అన్నా నువ్వు తిన్న కాడ తింటాను, అన్న కాడ అంటాను, ఉన్న కాడ ఉంటా అన్నా, నేను వదిన దగ్గర ఉన్నట్టయితే నన్ను కొట్టి కొరతాన పెడతాను. మనిషి నాడు కొట్టి కొరతాన పెట్టి పాంపాత్రి బండ మీద పాలు వంచుతారు అన్న, కోసి కుప్పలు పెడతారు అన్న, నేను వదిన దగ్గర ఉండా అన్న, నీ అంటే నేను వస్తా, నువ్వు చచ్చిన కాడ చత్తరా అని ఆ చెల్లె ఏనాడు వెనకెనక వస్తుందాట. ఇక ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళి నువ్వు అవ్వగట్టిన బంగుళాలు అయ్యగట్టిన బంగుళాలు చూసింది. అవ్వా నీ బంగుళాల బాగి తీరుతాను, ఇక ఏ బాయిలు నన్ను వడిసత్తామని చెప్పి ఊళ్ళోకి వెళ్ళి బాట మొదలు పెట్టి బాట మొదలు పెట్టే వరకు ఏడేళ్ళ పిల్ల ఆకలి అవుతుంది, పేగులన్నీ గుంజుకొస్తున్నాయి, కళ్ళకు చీకటి వస్తుంది, అన్నం లేకపోతే కోతి రూపు. అన్నకు అడ్డం తిరిగింది. అన్న నీకు దండం పెడతారా, నీ కాళ్ళు మొక్కుతాని బొక్క బోర్ల అన్న కాళ్ళ మీద పడ్డదే. బుక్కెడు అన్నం అడిగిపెట్టు, అన్నం తిన్నాక మనం పోదాం, ఎక్కడన్నా వాడి సద్దంగా నా పేగులు గుంజుకత్తన్నాయి, నడదామంటే నడవ సాధన అయితే లేదంట. చెల్లె ఈ ఊళ్ళో అడక్క తిందాము, మన అట్లాంటి వాళ్ళు ప్రపంచం మీద ఎంతమంది లేరు. బుక్కడు అన్నం అడకత్త చెల్లె ఆ చోట ఉండు అన్నాడు. కొంగు చేతుల పట్టుకున్నాడు. లింగాల చెల్ల చినిగిపోయిన లింగాల చెల్ల పట్టుకున్నాడు. చూడండి జనులారా, లోక బంధువులారా, చూడండి జనులారా,
అయ్యా చూడండి జనులారా, లోక బంధువులారా, చూడండి జనులారా.
అవలాల కలాలకి ఏడు దాతలాల అన్నలాల తమ్ములాల, ఆ ఇద్దరు పిల్లగాళ్ళు ఆకలికి అలవ తీరుకుంటా ఆ ఊళ్ళో వాడల కొంటి వెళ్ళి వస్తాండ్రు. ఎవరికది ఎట్లా ఉంటుందో ఎల్లప్పుడూ ఒక రీతి ఉండేది. ఓడలు పోయి బండ్లు అవుతాయి, బండ్లు పోయి ఓడలు అవుతాయి, రాజు కింకడైతాడు, కింకడే రాజు అవుతాడు. రాళ్ళల్లో దిక్కపోయిన రాజు కల రాజుకే ఉంటది, మట్టి లోపల దిక్కపోయిన మాణిక్యం గల మాణిక్యానికే ఉంటదాట. ఒక వడ్ల గింజే గాని ఒక మక్క గింజే గాని ధరణి మీద పడ్డదనుకో, తుప తుప చినుకులు పడ్డాయి అనుకో, ఒక్క గింజకు వెయ్యి గింజలు అయితే మీరు ఒక్క రూపాయి దానం చేస్తే మీ కొడుకుల బిడ్డలకు వంద రూపాయలు దొరుకున్నావా. మీరు పదో ఐదో దానం చేస్తే కొమటింటికి పోయి ఏనాడు కొనుక్కొని ఏనాడు తింటాము, నా చెల్లె ఆకలికి బాధపడుతుందా అని. అయ్యో దానకర్త దాగబోడు, సూది ముల్లే ఆగబోదు.
దరగడత దాగబోడా సూర్యముల్లే ఆగబోదా.
ఆ రామ నీవే రామ, అయోధ్యపతి రామ.
ఆ రామ జయ రామ వైకుంఠ వాసుదేవ.
పిల్లగాడు చూసినవా వాళ్ళ పొంటి పోతాను కానీ అవ్వ అందరూ దానం చేసేటోళ్ళే కానీ దానం ఎవ్వరు చేస్తలేరు.
ఏ.
రామ అయ్యో అయోధ్యపతి రామ.
అయ్యో రామ రామ అయోధ్యపతి రామ, ఆ రామ జయ రామ వైకుంఠ వాసుదేవ.
పరడకొంగు పట్టుకొని వాడ మేడల పొన్నరా
అయ్యో పరగొంగు పట్టుకొని వాడ మేడల పొన్న.
ఇల్లు తిరుగుతున్నారు, ఆ ఇంటి బుజ్జ అడుగుతున్నారు.
అయ్యో ఇల్లు తిరగవచన ఇంటి భుజం ఎత్తవచన,
వాడ వాడ తిరగబట్టినా, వాడ బుజ్జ అడగబట్టినా.
వాడ వాడ తిరగవచన వాడ భుజం ఎత్తవచన.
మీకు దండ పెడతలే అబ్బో. కాదంటే మీరు ఉండినారు. మా కర్మ ఉంటే ఈ కట్టం మాకు రాకపోవు, మా కయ్యి ఉంటే ఇలాంటి కట్టం ఇలా మాకు రాకపోవు. పరడకొంగు పట్టుకొని వాడ మేడల పొన్నరా, పరడకొంగు పట్టుకొని
అయ్యో పరగొంగు పట్టుకొని వాడ మేడల పొన్నరా, పరగొంగు పట్టుకొని.
దయగల్లా తల్లులారా దాని వల్ల మాకు అయ్యరా, దయగల్లా తల్లులారా.
అయ్యో దయగల్ల తల్లులారా దానల్ల మాకు అయ్యరా, దయగల్ల తల్లులారా.
మీ కొడుకునే అనుకో, అవ్వ మా చెల్లె మీ బిడ్డే అనుకో, మీ ఇళ్ళ వాళ్ళ వద్దన్న అని పరడకొంగు పట్టుకొని వాళ్ళ పొన్న మేళ పొన్న పోతే అయ్యో కొడుక మీ అన్న పాడు వాడు ఏమట్టి నీకు ఇట్లాంటి ఎద్దం వచ్చిందని దయగల్ల తల్లులు అయినుంటే అయిను పది ఉండే పది ఆ భూములు దానం చేస్తాండే.
ఏ
చెడ్డినల్లు మా తల్లులే, చెడ్డనల్లు మా తల్లులే, చెడ్డినల్లు మా తల్లులే.
ఆ పెట్టినోళ్ళు మా తల్లులే, పెట్టినోళ్ళు మా తల్లులే, పెట్టినోళ్ళు మా తల్లులే.
పరటకొంగు పట్టుకొని వాడ మేడల పొన్నరా, పరటకొంగు పట్టుకొని
అయ్యో పరగొంగు పట్టుకొని వాడ మేడల పొన్నరా, పరగొంగు పట్టుకొని.
చింతకు అడుగుతున్నారు పిల్లలు.
అయ్యో రామ జయ రామ వైకుంఠ వాసుదేవ రామ జయ రామ.
దానకర దాగవోడు సూది ముల్లే ఆగవారు, దానకర దాగవాడే.
దనకర్త దాగబోడా సూర్యుల్లే ఆగబోడా, దనకర్త దాగబోడా.
తిన్నదంతా కడుపులుంటదా, మాటంటే మనసులు ఉంటది, తిన్నదంతా కడుపులుంటది.
అయ్యో తిన్నదంతా కడుపులున్నది, మానంటే మనసులుండదా, తిన్నదంతా కడుపులున్నది.
రామ జయ రామ అయోధ్యపతి రామ రామ జయ రామ.
అయ్యో రామ జయ రామ అయోధ్యపతి రామ రామ జయ రామ.
అది అదిగో అమ్మలాల చూడుంది మా పుట్టుబడి చూస్తే రాజుల పుట్టుబడి ఉన్నది. ఎట్టం చూస్తే పిచ్చగల్ల ఎట్టం అయిపోయే. మేము ఒకరికి అన్నం పెట్టింది మా అవ్వ, ఎండకున్నోళ్ళ మీద పిలిచింది, పొట్ట చూసి భోజనాలు పెట్టింది. కానీ మా రాత మీద మన్ను పోయ్యా అడక తినే కాలం వచ్చింది. వదిన చేయబట్టని చెప్పి అవలాల మీ అన్నం మాకు వల్ల బాగున్నది, మీ డబ్బులు మాకు బాగున్నాయని చెప్పి దానం వేసిన వాళ్ళకు జోడించి దండమూలు దండమూలు పెట్టవచ్చనా.
దండమూలు
దేవా జోడించి దండమూలు దండమూలు పెట్టబట్టిన జోడించి దండమూలు
ఆ జోడించి దండమూలు దండమూలు పెట్టవచ్చనా జోడించి దండమూలు.
జోడించి దండమూలు దండమూలు పెట్టబట్టిన జోడించి దండమూలు.
ఆ పిల్లగాడు
ఏ
అన్నం అడుక్కొచ్చిండు.
ఆ
చెల్లే కూర్చోమని చెప్పి ఆ చెల్లెని కూర్చుండబెట్టిండు.
ఆ ఆ
దానం చేసిన వాళ్ళు ఐదో ఐదో దానం చేస్తే కుమార్తె ఇంటికి పోయిండ్రు, కొనుక్కున్నారు.
ఆ
హనుమన్ల గుడికాడికి వచ్చిన ఆ గుడికాడ కూర్చొని చెరో బుక్కెడు అన్నం తిన్నారు.
ఆ ఏ ఆ
చెరో బుక్కెడు అన్నం తిని మరి చెల్లేమంటుంది?
ఆ.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.